Hi viewers, welcome to Aksharam S T V. నేటి వార్తలకు స్వాగతం.
ఇంకోటి ఏంటంటే కస్టమర్ వెహికల్ మనము మా కస్టమర్ వెహికల్స్ ఇవన్నీ high speed vehicles around forty.
Next.
ఈ పోండి, ఈ పోండి.
Venkat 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 భాయ్, వెంకట్ భాయ్, వెంకట్.
hello, కరిబసయ్య స్వామి, ఏడున్నావు కరిబసయ్య? నేను ఆదోని టూ టౌన్ సిఐ మాట్లాడుతున్నాను. నమస్తే, ఏడున్నావు? ఊర్లో ఉన్నావా? నీకు లక్కీ విన్నర్ ప్రైజ్ స్కూటర్ తగిలింది. ఏడున్నావు?
రా రా రా, తొందర.
రా రా, తొందర రా.
First prize
first prize
number ఎంత సార్? నంబర్ చెప్పండి.
సార్, అది పేరు అది చెప్పండి సార్ ఒకసారి.
నెంబర్ ఎంత?
ఇది కరిబసయ్య స్వామి, నారాయణపురం మండలం, Narayanapuram village, token number seven eight six seven eight six.
టోకెన్ నెంబర్ వచ్చేసి
Right right.
Ravi Kiran.
ఎన్ని మొత్తం ప్రైజులు?
Murali
ఇది ఇది మ్యాచ్ కావాలా? ఇది ఇది మ్యాచ్ కావాలా?
ఎం మణి ఆదోని.
ఆ నెంబర్ కొంచెం మ్యాచ్ కావాలా?
వీరన్న. హుస్సేని డి కోటకొండ. శ్రీనివాస్.
మళ్ళీ ఒకసారి ఈ పేరు ఏమన్నా ఉందేమో.
దాంట్లో వేసుకో. అక్షర. ఆర్యన్. వీరేష్ ఫర్నిచర్.
వెనకనా ఇక్కడ.
Venkatesh. Ravikiran. Meenakshi.
Meenakshi,
Venkata Raghavendra agencies. Govind. Venkata Raghavendra agencies Govind.
Meenakshi.
Sir nine zero local local
Venkat bhai, Venkat bhai.
చెప్తాను.
Right.
Number
Nine zero token number వచ్చేసి three three seven
Three three seven Meenakshi.
nine zero
వీళ్ళకేంటి prize?
Cycle sir, Ranger cycle.
Meenakshi మీ రిలేటివా? ఏ, మీనాక్షి వైఫ్ ఆఫ్ గోవిందా? వైఫ్ ఆఫ్ ఏనా? మీకు లాటరీలో ఇక్కడ మనస్వి షోరూంలో లాటరీలో మీకు సైకిల్ గెలుచుకున్నారు.
సైకిల్ తగిలింది.
ఎక్కడున్నారు మీరు?
అవునవును,
ఆ?
మేము
ఆ. లాటరీలో మీకు వచ్చింది, వచ్చి కలెక్ట్ చేసుకో. ఆ? మీనాక్షి పేరు మీద.
Right right
ఆ, ఆ, ఆ.
right.
First prize winner Karibasappa, Narayanapuram. Lucky డ్రాలో vehicle first prize గెలుచుకోవడం, వెహికల్ గెలుచుకోవడం జరిగింది.
First prize right. పక్కన నిలబడి ఫోటో తీసుకున్నాను సార్.
నాకు పరిచయం అడిగాడు. ఆయన రాపిమంటే నేను లోపల ನಾನು చిరంజీవి ఫ్యాన్స్ని, ఏడు వందల ఎనభై ఆరు నెంబర్ అంటే నాకు ఆయన మీద ప్రేమతో ఆ టోకెన్ని రాసినాను సార్.
ఓకే,
అందుకు తగిలినందుకు అందరికి thanks sir.
అది నెంబర్ ఫైవ్ హండ్రెడ్ సిక్స్.
అవును, చిరంజీవి ఫ్యాన్స్ సార్.
సెలెక్ట్ చేసుకుంటా నెంబర్.
ఆ నెంబర్నే సెలెక్ట్ చేసుకున్నాను సార్.
మీరు ఎక్స్పెక్ట్ చేస్తారండి ఈ విధంగా మీ గిఫ్ట్ తగులుతుంది అని అని
కలలో కూడా లేదు సార్. రాపించిన మా అబ్బాయి అడిగినాడు అంతే సార్.
ఏం పేరు అన్న మీరు?
జయ కరిబసయ్య స్వామి.
ఈరోజు మనస్వి షోరూమ్, ఎలక్ట్రికల్ షోరూమ్ మనకి ఇక్కడ టూ వీలర్స్ షోరూమ్ దగ్గరికి రావడం జరిగింది. బాబు మాట్లాడుతానమ్మా. షోరూమ్ లో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ బైక్స్ మనం చూసిన తర్వాత ఆ ఫీచర్స్ చూస్తే నాకే ఆశ్చర్యం అనిపించింది. ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫీట్ అడుగులోంచి వెహికల్ వేస్తే కూడా దానికి అది దానికి ఉన్నటువంటి ఫైబర్ కానీ దానికి ఉన్నటువంటి లైట్స్ కానీ పగిలిపోకుండా అంత స్టాండర్డ్ ఫైబరు దానికి ఉన్నటువంటి బంపర్ ఇస్తున్నాడంటే చాలా గ్రేట్. అది నేను ఇంతవరకు ఏ బైక్ కూడా అంత స్టాండర్డ్ చూడలేదు. సో ఈ వీటి వల్ల ముఖ్యంగా ఏంటంటే ఎక్కడైనా ఏదైనా అనుకోకుండా కింద పడినప్పుడు కానీ సమ్ చిన్న యాక్సిడెంట్ కానీ జరిగినప్పుడు బండికి డ్యామేజ్ అవ్వడమే కాదు, మనిషికి కూడా చాలా సేఫ్టీ అనేది ఉంటుంది. అట్లాగే దాని స్టార్టింగ్ ఫీచర్స్ చూస్తే ఫోర్ ఫోర్ టైప్స్ ఆఫ్ దానికి స్టార్టింగ్ అనేది ఇస్తున్నారు.
Keys on off.
Keys on off అనేది మొబైల్ నుంచి ఆన్ ఆఫ్ చేసుకొని వెహికల్ ట్రాక్ చేయడం అనేది చాలా విచిత్రం అనిపించింది నాకు. ఎందుకంటే ఏ వెహికల్స్ కూడా లేదు అది. ఈవెన్ టెస్లా వెహికల్ కూడా మనము అంత ఇంత కాస్ట్ పెట్టి మొబైల్తో ఆన్ చేసుకొని ఆఫ్ చేసుకునే దాని ఫీచర్ని తీసుకురావడం అనేది చాలా గ్రేట్. దీనికి without registration within the town లిమిట్స్లో మనకు తిరగడానికి చిన్న చిన్న పనులకి రైతులు కానీ లేదా లేడీస్ ఎక్కువగా వాళ్ళ డ్యూటీస్కి వెళ్ళడానికి బాగా ఉపయోగపడతాయి. చాలా మంచి ఫీచర్స్తో ఉన్నటువంటి బైక్స్ ఇవి. కాబట్టి రాను రాను పొల్యూషన్ తగ్గుతూ మనకు సౌండ్ పొల్యూషన్, తర్వాత అలాగే ఈ ఎయిర్ పొల్యూషన్ అనేది కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది వీటి వల్ల. కాబట్టి గవర్నమెంట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నటువంటి వాటిలో భాగంగా ఇలాంటి బైక్స్ని పబ్లిక్ వాడటం వల్ల మనకు సొసైటీలో కూడా మనము అనారోగ్యం పాలు కాకుండా చాలా ఇదిగా ఉంటాం. అలాగే యాక్సిడెంట్స్ జరిగినప్పుడు కూడా మన ప్రాణాలు పోయేదానికి కానీ చిన్న ఇంజరీస్ జరగకుండా ఉండడానికి చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో కాబట్టి నాకైతే చాలా మంచి ఫీచర్స్ అనిపించింది, చాలా గొప్ప విషయం ఇది. రాను రాను ఎలక్ట్రికల్ ఫీల్డ్ చాలా ఎక్కువ అయిపోతా ఉంది. సో దాంట్లో ఇంకా మంచి ఫీచర్స్ తోటి నెక్స్ట్ బైక్స్ వస్తాయని అనుకుంటున్నాము ఆల్ కంపెనీస్ కూడా. సో అట్లాంటిది మన ఆదోని లో మనకు మనస్వి షోరూమ్ వాళ్ళు ఇట్లాంటి ఫెసిలిటీ ఏర్పాటు చేయడం అనేది మనకు సంతోషకరమైన విషయం. ఈరోజు మమ్మల్ని ఈ యొక్క లాటరీలో పార్టిసిపేట్ చేసేదానికి మమ్మల్ని ముఖ్య అతిథిగా పిలిచినందుకు చాలా సంతోషిస్తున్నాం. అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పబ్లిక్ కూడా మేము చెప్పేది ఏంటంటే టూ వీలర్స్ మీద జర్నీ చేసేటప్పుడు కొద్దిగా హెల్మెట్స్ వాడండి, సెల్ ఫోన్ డ్రైవింగ్ దయచేసి చేయొద్దు, అలాగే లిక్కర్ లాంటివి సేవించి వెహికల్స్ నడపద్దు. వాటి వల్ల మనకు ప్రమాదాలు కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. రీసెంట్గా మీరు చూసినట్లయితే కొత్తగా ఉన్నటువంటి బైపాస్ రోడ్లో ఒక వ్యక్తి మద్యం సేవించి డైరెక్ట్ మేము స్లో వెళ్ళాలని స్టాపర్స్ పెడితే జిగ్జాగ్ స్టాపర్స్ స్టాపర్స్కే గుద్ది చనిపోతున్నారు. ఇంకా ఇది ఎక్కడ మేము చేయాలో మాకు అర్థమే కావట్లేదు. అంటే ఎన్ని మనము ఎడ్యుకేషన్ చేసినా పబ్లిక్లో ఇది రావట్లేదు. ఎందుకంటే లైసెన్స్ లేకపోతే లేదా ఇన్సూరెన్స్ లేకపోతే అది పెద్ద ప్రమాదమో లేదంటే ఇది అనిపించదు. కానీ మనము తాగి నడిపితే లేదంటే మన ప్రాణం మీదకి తెచ్చుకుంటే అది చాలా చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు మన ఫ్యామిలీలో చోటు చేసుకుంటాయి. కాబట్టి సో దయచేసి అలాగే చేయొద్దని చెప్పి చెప్తున్నాము. ముఖ్యంగా స్పీడ్ కూడా కంట్రోల్లో ఉండాలి. మనకు బండి ఎంత వేగంలో, బ్రేక్ ఎంత స్పీడ్లో వెళ్తే పడుతుంది, ఎంత కెపాసిటీ బండికి ఉంది అనేది కూడా కొద్దిగా గమనించండి. సో కాబట్టి రోడ్లు అనేటివి ఎక్కువగా పెరగవు. మన వెహికల్స్ పెరగడం వల్ల ట్రాఫిక్ రద్దీని తట్టుకుంటూ మనం స్పీడ్ స్పీడ్ కంట్రోల్ చేసుకుంటూ వెళ్తేనే మనకి సేఫ్టీ అనేది ఉంటుంది. సో మనిషి జీవితం అల్టిమేట్గా ఉన్నతమైనది కాబట్టి దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మన వెహికల్ని నడుపుకుంటూ వెళ్ళాలి.